నల్గొండ జిల్లా నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యాలయాలు తాళాలు వేసి దర్శనమిస్తున్నాయి. విధులు నిర్వర్తించాల్సిన పంచాయతీ కార్యదర్శులు గ్రామాలను సందర్శించడం మర్చిపోయారు. చుట్టపు చూపుగా గ్రామ పంచాయతీ కార్యాలయాలకు వస్తూ నిధులు లేవనే కారణాలు చూపుతూ శానిటేషన్ చేయడంలో విఫలమవుతున్నారు. గ్రామ పంచాయతీలలో పనిచేసే పారిశుద్ధ కార్మికులకు వేతనాలు అందించడానికి నిధులు లేవని, అందువల్లనే గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య పనులు కుంటుపడుతున్నాయని కార్యదర్శులు వెల్లడిస్తున్నారు.
నల్గొండ జిల్లా నాంపల్లి మండల పరిధిలోని పలు గ్రామాలలో గ్రామ పంచాయతీ కార్యాలయాలు తాళాలు వేసి దర్శనమిస్తున్నాయి. విధులు నిర్వహించాల్సిన పంచాయతీ కార్యదర్శులు గ్రామాలను సందర్శించడం మర్చిపోయారు. చుట్టపు చూపుగా గ్రామ పంచాయతీ కార్యాలయాలకు వస్తూ నిధులు లేవనే కారణాలు చూపుతూ శానిటేషన్ చేయడంతో విఫలమవుతున్నారు. గ్రామ పంచాయతీలలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు వేతనాలు అందించడానికి నిధులు లేవని, అందువల్లనే గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్య పనులు కుంటుపడుతున్నాయని కార్యదర్శులు వెల్లడిస్తున్నారు. గడిచిన 8 నెలల నుండి మల్టీపర్పస్ వర్కర్లకు జీతాలు చెల్లించకపోవడం వలన పారిశుద్ధ్య పనులు చేయడానికి మొండికేస్తున్నారని పంచాయతీ కార్యదర్శులు తెలుపుతున్నారు. నాంపల్లి మండల పరిధిలోని తుమ్మలపల్లి, రేవెల్లి గ్రామ పంచాయతీ కార్యాలయాలు తాళం వేసి పంచాయతీ కార్యదర్శుల విధులలో లేక మల్టీపర్పస్ వర్కర్స్ సైతం గ్రామ పంచాయతీ కార్యాలయాలను తెరచి ఉండడం లేదు. తుమ్మలపల్లి గ్రామంలో నెల రోజులైనా చెత్త తీసుకెళ్లే ట్రాక్టర్ విధులలో తిరగడం లేదు. వీధులలో తిరగక ఊరు బయట ఉండాల్సిన డంపింగ్ యార్డ్ ఊరు మధ్యన ట్రాక్టర్ ట్రాలీలో కనిపించడంతో గ్రామస్తులు విస్తుపోతూ ముక్కున వేలేసుకుంటున్నారు. గ్రామ పంచాయతీ ట్రాక్టర్లో డీజిల్ లేకపోవడంతో పట్టించుకునే నాదుడే కరువయ్యాడు. గ్రామ పంచాయతీలకు నిధుల కొరత పేరుతో పంచాయతీ కార్యదర్శులు గ్రామ పంచాయతీ కార్యాలయాలకు హాజరు కాకపోవడం వలన అత్యవసర సమయాల్లో మంచినీటి సమస్యలు తలెత్తుతున్నాయి. ఇంటి నిర్మాణ పనులకు అనుమతులు కోరేవారు జనన మరణ ధృవీకరణ పత్రాలు, వివాహ ధృవీకరణ పత్రాల కొరకు పడిగాపులు కాయాల్సిన పరిస్థితి నెలకొన్నదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనీసం గ్రామ పంచాయతీలో ఇంటి పన్నులు వసూలు చేసే గ్రామ పంచాయతీకి అత్యవసర సేవల కొరకు తోడ్పాటు అందించాల్సిన ప్రజలు కోరుకుంటున్నారు. మండల పంచాయతీ అధికారిని satya news వివరణ కోరగా పూర్తి వివరాలు తెలుసుకుని ఆయా గ్రామ పంచాయతీలను పర్యవేక్షించి పారిశుద్ధ్య పనులు జరిగే విధంగా చూస్తామని తెలిపారు.
కండ్లకు డీజిల్ లేదని అది 20 రోజులు దగ్గర దగ్గర నెల అవుతుంది.
అంతేనా?
తిరుగుతలేవు.
తిరుగుతలేవు.
తిరుగుతలేవు నాయన.
మాకు జీతాలు ఇస్తలేరు, అది ఇది అని చెప్ప.
ఊళ్ళో పని చేస్తావా? జీతం వస్తుందా?
ఇక్కడ మనము ఈ తుమ్మలపల్లి గ్రామంలో చూసినట్టయితే ఇక్కడ క్రీడా ప్రాంగణం అని ఒకటి ఏర్పాటు చేసిర్రు. ఈ క్రీడా ప్రాంగణం మొత్తం తాళం వేయబడి పిచ్చి మొక్కలతో ఉన్నది. అంటే ఇక్కడ క్రీడలు మనుషులకు కాదు, ఈ మొక్కలకే క్రీడలు ఆడుతున్నట్టుగా కనబడుతున్నది. ఇక ప్రభుత్వాలు నిధులు కేటాయించి పల్లె వాతావరణంలో శారీరకంగా దృఢంగా ఉండడానికి, ఆహ్లాదకరమైన వాతావరణం నెలకొల్పడానికి, ప్రజల్లో శారీరకంగా దృఢత్వాన్ని పెంపొందించడానికి చేసినటువంటి ఈ క్రీడా ప్రాంగణాలు అనేవి కేవలము బోర్డులు నాటడానికి మాత్రమే, సూచిక బోర్డులు నాటడానికి మాత్రమే పరిమితమైనవి. ఇవి కనీసం ఉపయోగించడానికి కూడా ఉపయోగకరంగా లేకుండా ఇక్కడ మొక్కలతోని పిచ్చి మొక్కలు అన్నీ ఇక్కడ చెట్లతో చూసినట్టుగా మనము ఈ చెట్లు పిచ్చి మొక్కలు మొలిచి ఈ వాతావరణం అంతా గ్రామ పంచాయతీ ఆవరణలోనే కనబడుతున్నది. మరి ఇది ఇక్కడ కార్యకలాపాలు నిర్వహిస్తున్నటువంటి అధికారులకు ఇది కనబడకపోవడము నిజంగా శోచనీయం అని చెప్పి మనము తెలియజేయవచ్చు. ప్రస్తుతం మనము నాంపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి తుమ్మలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టయితే ఈ గ్రామ పంచాయతీ కార్యాలయము తాళం వేయబడి మనకు కనబడుతూ ఉన్నది. ఇక్కడ ఎలాంటి కార్యక్రమాల కోసమైనటువంటి అంటే ఏమైనా సమస్యలతోని గ్రామ పంచాయతీ కార్యాలయానికి వచ్చిన వారికి ఈ తాళంతోనే దర్శనం ఇస్తున్నది. ఇక్కడ పంచాయతీ సెక్రటరీ ఉన్నారా లేరా అనేది కూడా తెలియడం లేదు. ప్రతి గ్రామానికి మల్టీపర్పస్ వర్కర్లు కూడా ఉంటారు. వాళ్ళతోనైనా కనీసం కార్యాలయం ఓపెన్ చేపిస్తే ఏవైనా వివిధ కారణాలతోటి సమస్యలతోని గ్రామ పంచాయతీ వచ్చేవారు ఇక్కడ ఏమైనా సమస్యలు మొరపెట్టుకునే అవకాశం ఉన్నది. కానీ ఇది ఇక్కడ చూసినట్టయితే దానికి భిన్నంగా కనబడుతుంది. అదేవిధంగా ఇక్కడ గ్రామ పంచాయతీ ఆవరణం, ఈ గ్రామ పంచాయతీ ఆవరణం చూస్తే మొత్తము పిచ్చి మొక్కలతోని కలకలలాడుతుంది పూర్తిగా. ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైనా గ్రామ ప్రస్తులు ఇక్కడ వస్తే వాళ్ళు పాము తేలుకాటుకు గురయ్యే ప్రమాదం ఉంది తప్ప ఇక్కడ ఏమీ ఉపయోగకరంగా లేదు. ఈ వాతావరణం చూసినట్టయితే మనకు స్పష్టంగా కళ్ళకు కనబడుతుంది. అసలు ఈ కార్యాలయం ఎవరైనా ఉపయోగిస్తున్నారా లేదా?